అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantha Rao. సాధారణంగా మనం ఫ్రూట్స్ చూసినప్పుడు బాగున్నాయి అనుకుంటాం, ఇష్టమైతే కొనుక్కొని తింటాం, లేదా మనకు వీలైతే మన గార్డెన్లో వేసి పెంచుకుంటాం. అదే రైతు అయితే ఎక్కువ పొలం ఉంటే కమర్షియల్గా పండించడానికి పంట బాగుంటుందా లేదా, దీని ధర ఎలా ఉంటుంది, ఈ పంట మన ప్రాంతంలో పండుతుందా లేదా, ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. కానీ చాలామందికి వచ్చేటువంటి సందేహం ఏమిటంటే, అసలు ఈ కాయ ఎందుకు ఉపయోగపడుతుంది, దీన్ని పండుగ తింటారా, కూరలో వండుకుంటారా, అది కాకుండా జ్యూస్ లాగా తీసి జ్యూస్కు వాడుకుంటారా, అసలు ఈ కాయ పేరేమిటి, ఇటువంటి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నీ తీర్చుకోవాలని చెప్పంటే డైరెక్ట్గా ఈ పండించేటువంటి రైతు దగ్గరికి వెళ్తే రైతుతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, తోట కూడా చూసినట్టుంటుంది, ఈ పండ్లు కూడా చూసినట్టుంటుంది అని తోట వరకు వచ్చాను. ప్రస్తుతం ఆయన పాలినేషన్ చేసే బిజీగా ఉన్నారు. అక్కడ దూరంగా కనపడుతున్నారు కదా, ఆయనే రైతు. ఆయన పేరు శేషబాబు. ఆయన రాగానే ఆయన ఫోన్ నెంబరు, ఊరు, పేరు, ఈ కాయ పేరేమిటి, మొక్క ఏమిటి, ఎందుకు ఉపయోగపడుతుంది, అన్ని విషయాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఆ తరువాత వీడియో గనక పెద్దదైనట్లయితే పార్ట్ వన్, పార్ట్ టూగా రెండు భాగాలుగా మీకు వీడియో చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి శేషబాబు గారు మిస్సెస్ ఇక్కడ ఉన్నారు. ఆవిడ దగ్గర కూడా కొన్ని వివరాలు మనం సేకరించాము.
స్టార్ట్ చేయండి.
గాక్ ఫ్రూట్స్ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఫస్ట్ టైం మీ అందరికీ చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఈ చూపించే ప్రయత్నంలో చాలా దూరం వచ్చాం మనం. కృష్ణా జిల్లా వచ్చాం, నందిగామ దగ్గర ఉన్నటువంటి విలేజ్కి వచ్చాం. శేషబాబు వారి మిస్సెస్ని కలిసాం. ఈ తోట గురించి వాటి గురించి చక్కగా వివరించారు. అంతేకాక ఇందులో ఎన్ని విత్తనాలు ఉంటాయి, విత్తనాలతో పెంచాలా, గ్రాఫ్టింగ్ చేయాలా అన్ని కూడా ఒక్కొక్కటి వివరంగా తెలియజేశారు. మరొక వీడియోలో రావటానికి ముందు ఈ కాయలన్నీ కూడా ఒక్కసారి మీరు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా గ్యాక్ ఫ్రూట్స్ చూసారు ఎంత బాగున్నాయో. పండినప్పుడు ఒక రకంగా ఉంటాయి, పచ్చిగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాయి. మూడు నాలుగు స్టేజీలు ఉంటాయి అంటున్నారు ఇవి. ఈ నాలుగు స్టేజీల్లో ఉన్న కాయలు మన దగ్గర కనపడుతున్నాయి. ఇక కొన్ని కాయలకి వలలాగా తొడిగి ఉన్నట్టుగా కనపడుతుంది కదా, పండు తీగలు దోమలు పొడిచి పాడు చేస్తూ ఉంటాయి. అలా డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం ఈ రకంగా నెట్ తొడిగి ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటారు. సరే, రైతు శేషబాబుతో మాట్లాడదామా? నమస్కారం అండి.
నమస్కారం సార్.
చాలా దూరం నుంచి మీ గార్డెన్ చూడాలని చెప్పని, గార్డెన్లో ఉన్న వెరైటీ అయినటువంటి మొక్కలు, కాయలు, పండ్లు అన్ని రకాల వీడియోలో చూసాము.
Okay sir.
చూసిన తర్వాత మన వీడియోలో కూడా తీసి పబ్లిక్ అందరికి అందజేద్దామని చెప్పని, ఏ మొక్కలు వేసారు, ఏం వెరైటీస్ ఉన్నాయి, ఆ మొక్కలు ఉన్నటువంటి ఆ కాయలు ఉన్నటువంటి వెరైటీస్ ఏమిటి, ఇవన్నీ కూడా సేకరించి మన వ్యూవర్స్కి అందరికి అందజేద్దామనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చాను నేను.
Okay sir.
So ముందుగా కావాల్సింది ఏంటంటే మాకు కావాల్సిన మీ యొక్క పరిచయం చేసుకుని మీ గార్డెన్లో ఏం మొక్కలు ఉన్నాయి, ఏం ఫ్రూట్స్ ఉన్నాయి ప్రస్తుతం అని చెప్తే దాన్ని బట్టి ముందు మనం ఒక్కొక్కటి మన వీడియో తీసి చూపిద్దాం మనం.
సార్, ఓకే అండి. నా పేరు శేష్ బాబు అండి. మాది రామిరెడ్డిపల్లి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, నందిగాం మండలం, ఆంధ్రప్రదేశ్ అండి.
ఓకే, సో మీ మొక్కల గురించి, గార్డెన్ గురించి ఒకసారి వివరిస్తారా?
ఇప్పుడు ఈ మనం చూస్తున్న పొలం వచ్చేసరికి ఆరు ఎకరాల ప్లాట్ అండి, ఒకటే బిట్టు. దీంట్లో నేను ఒక పది రకాల వెరైటీలు సాగు చే సాగు చేయడం జరుగుతుంది.
ఓకే
మనకి మేజర్గా వచ్చేసరికి ఇప్పుడు ఇది గ్యాక్ ఫ్రూట్ అండి మనం చూస్తుంది మేజర్గా.
ఓకే ఓకే ఇది ఇది ఓకే
ఇప్పుడు గ్యాక్ ఫ్రూట్ అండి ఈ పండుని.
ఓకే
అయితే నేను ఇది కాకుండానే మన జామ తోట ఒకటి, బోడ కాకరకాయ ఒకటి, డ్రాగన్ ఫ్రూటు, అలానే మన రేగిలో వచ్చేసరికి కాశ్మీరీ రెడ్ గోల్డ్ అనేది ఒక రకం, అలానే లెమన్ ఒకటి, మామిడి తోట, మొరింగా ములక, క్యాక్టస్.
ఓకే ఆహా ఓకే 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 ఓకే
ప్రస్తుతానికి ఈ రకాలు సాగు చేస్తున్నాను.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఏమిటి ప్రస్తుతం ఉన్నట్టు పంట?
ప్రస్తుతం ఇప్పుడు టాప్లో వచ్చేసరికి మనకి అతి తక్కువ కాలంలో దిగుబడి, అలానే ఇది ఎంతో ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోనే నేను ఈ పండుని ప్లాంటేషన్ చేయడం జరిగిందండి.
టాప్ మీద టాప్ మీద
ఈ పండు పేరు వచ్చేసరికి జిఏసి గ్యాక్ ఫ్రూట్ అంటారండి.
గ్యాక్ ఫ్రూట్.
అవును సార్.
ఈ గ్యాక్ ఫ్రూట్ను డైరెక్ట్గా చూడాలని, డైరెక్ట్గా మీతో మాట్లాడి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలని, ఇవన్నీ కూడా మా వ్యూయర్స్ అందరికీ కూడా చూపించాలని చెప్పి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఇంత దూరం వచ్చాను. అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో చాలా పెద్దదైపోతుంది కాబట్టి విడివిడిగా రేపు ఎల్లుండి కూడా పెడతాను. కాబట్టి రాబోయే వీడియోని స్కిప్ కాకుండా తప్పకుండా చూడండి. జై హింద్.